Hi friends, welcome to Mydreamsworld. Rishi హర్షిని ప్రశ్నిస్తాడు, ఆ రోజు అభికి ఏం చెప్పావు అని. అది బావా, నాకు పెళ్ళైపోయిందని చెప్పాను అంది హర్షి కళ్ళు మూసుకుని. వాట్ అన్నాడు రిషి ఒక్కసారిగా. రిషి అలా అరిచేసరికి భయం వేసి, బావా నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళబోతున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపాడు రిషి. ఈరోజు నేను చెప్పే వరకు నువ్వు ఇక్కడి నుండి కదలడానికి వీల్లేదమ్ము అన్నాడు గట్టిగా. అంటే అది బావా అని సైలెంట్ అయిపోయింది. హర్షి కనబడకుండా దాచిపెట్టిన తాళిని బయటకు తీసి, ఇది నీ మెడలో ఎప్పటి నుండి ఉంది హర్షి అని అడిగాడు. ఊహించని ప్రశ్నకి షాక్ అయ్యి, నీతో మాట్లాడాలంటే ఈరోజు ఎందుకో భయం వేస్తోంది బావా, కానీ నీకు అసలు నా మనసులో ఏముందో చెప్పాలి, అప్పుడే కదా నీకు తెలుస్తుంది నేనేమనుకుంటున్నాను అంటూ చెప్పడం మొదలుపెట్టింది. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం బావా, అది ఎలాంటి ఇష్టమో నాకు తెలిసేది కాదు. నువ్వు నన్ను పట్టించుకోకపోయినా, నాతో మాట్లాడకపోయినా ఏదో లోన్లీ ఫీలింగ్. అంత చిన్న ఏజ్లో ఆ ఫీలింగ్కి ఏం పేరు పెట్టాలో తెలియలేదు. ఎవరికైనా చెప్పాలి, అడగాలి అని కూడా అనిపించలేదు. కానీ ఎప్పుడు నీతోనే ఉండాలి అనిపించేది. మనిద్దరి లైఫ్లో అనుకోని మలుపు, అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య చనిపోవడం. నాకు నువ్వు, నీకు నేను మాత్రమే మిగిలాం. అంత బాధలో కూడా నాకు నువ్వున్నావన్న ధైర్యం ఉంది బావా. ఆ తర్వాత ఎందుకో తెలియదు, నువ్వు సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోయావు. చాలా స్ట్రిక్ట్గా అయిపోయావు. ఎంతలా అంటే నువ్వు చెప్పింది నేను చెయ్యాలి అన్నట్టు. నీతో ఏదైనా చెప్పాలనిపించినా, ముందులా నీతో సరదాగా ఉండాలి అన్నా ఉండలేకపోయేదాన్ని. బావ అంటే నాకు ఉన్న ఇష్టం ప్లేస్లోకి మొదటిసారి భయం వచ్చి చేరింది. మనం ఇక్కడికి వచ్చే ముందు నా మెడలో ఉన్న తాళిని తీసేయమని నువ్వు చెప్పావు. నువ్వు ఏం చెప్పినా వినే నేను వెంటనే తీసేద్దాం అనుకున్నాను. కానీ అత్తయ్య చనిపోయే ముందు ఇది నా మెడలో వేయమంది అంటే ఏదో అర్థం ఉండే ఉంటుంది అనుకుని నా మెడలో అలాగే ఉంచుకున్నాను. ఎక్కడ నువ్వు తీయమన్నా తీయలేదు అని కోప్పడతావేమో అని నీకు తెలియకుండా దాచాను. ఆ తర్వాత నువ్వే నన్ను హాస్టల్లో జాయిన్ చేశావు. అప్పుడు నీకు దూరంగా వెళ్ళడం ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పావు కాబట్టి ఒప్పుకున్నాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాపై చూపించే కేరింగ్ నన్ను స్పై చేస్తున్నట్టుగా అనిపించేది. పంజరంలో బందీగా ఉన్న ఫీల్ వచ్చేది. హాస్టల్లో ఉంచి నన్ను చదివించాలి అనేది నీ నిర్ణయం, దాన్ని కాదనలేను. అలా అని నాకు నచ్చని లైఫ్ బ్రతకలేను. నీ నుండి పారిపోవాలనిపించేది. దేవుడే నా మొర విన్నాడో లేదా నీకు నా బాధ అర్థమైందో తెలియదు, కానీ నువ్వు నన్ను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చావు. నన్ను ఒక ఫ్రీ బర్డ్లా వదిలేశావు. అప్పుడే నేను కాలేజ్ పిక్నిక్కి వెళ్ళాను. అప్పుడే నాకు అభి ప్రపోజ్ చేయడం, తన ప్లేస్లో నాకు నువ్వు కనిపించడం ఎందుకు అనేది అభికి నేను నో చెప్పి వచ్చేశాక ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పుడే నాకు అర్థమైంది బావా అంటూ తాళిని చూపిస్తూ, దీనికున్న విలువ నాకే తెలియకుండా నా మనసు జరిగిన దాన్ని పెళ్లిగా యాక్సెప్ట్ చేసేసింది. నీ మీద నాకున్న ఇష్టానికి అర్థం ప్రేమ అని ఆ క్షణం అర్థమైంది బావా. వెంటనే నీతో మాట్లాడాలి అనిపించి ఫోన్ చేశాను. అప్పటి వరకు నన్నెంతో జాగ్రత్తగా చూసుకునే నువ్వు అప్పటి నుండి నన్ను అవాయిడ్ చేయడం మొదలుపెట్టావు. ఎక్కడో నీకు ఇష్టం లేదనే ఫీల్. నా మనసులో నేనేమనుకుంటున్నానో తెలిస్తే నన్నెక్కడ తిడతావు అనే భయం. అప్పటికే నీ స్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్తో నీతో నాకున్న స్వేచ్ఛ ప్లేస్లో భయం ఎలా అయితే వచ్చిందో అది ఇంకా పెరిగిపోయింది. ఇన్ని రోజులు బలవంతంగా నా మనసులోనే అణిచివేసుకున్నాను బావా. మొన్న ధైర్యం చేసి నీకు నా మనసులో మాట చెప్పేశాను. అది నీకు ఎంత అర్థమైందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను అంటూ రిషి కళ్ళలోకి చూస్తూ, నువ్వు వింటున్నావు కదా అని అడిగింది. వింటున్నా అన్నట్టు తలూపాడు రిషి. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం బావా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంత అంటే మాటల్లో చెప్పలేను, చూపించలేను. ఎందుకు అంటే అసలు నేను పుట్టిందే నీ కోసం అనిపిస్తుంది. నీ కోపాన్ని నేను సహించగలను, కానీ నీ ద్వేషాన్ని భరించలేను. నువ్వు ఇంతలా నాకే తెలియకుండా నా మనసులోకి ఎక్కేశావన్న విషయం నువ్వు నన్ను దూరం పెట్టినప్పుడే తెలిసింది బావా. నా మనసులో ఏముందో చెప్పాను. నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావో నువ్వు చెప్తేనే నాకు తెలుస్తుంది. నువ్వు చూపిస్తున్న కేరింగ్ అంతా నా మీద ప్రేమే అని నాకు అనిపించినప్పుడెల్లా కాదు, అది బాధ్యత అని నా మైండ్ గుర్తు చేస్తూ ఉంటుంది. చెప్పు బావా, నా మనసు చెప్తుంది నిజమా లేదా మైండ్ చెప్తుంది నిజమా అని అడిగింది హర్షి రిషి చేతులు పట్టుకుని. గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, నీ నోటి నుండి నా గురించి ఇలాంటి మాటలు వింటాను అని నేను అస్సలు ఊహించలేదమ్ము. నువ్వంటే నాకున్న ఇష్టం ఎంత అనేది నీకు ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. చిన్నప్పటి నుండి బావా బావా అంటూ వెనకే తిరిగేదానివి. అప్పుడు నిన్ను నీ ఇన్నోసెన్స్ని చూస్తే ఎంత బాగుండేదో తెలుసా? అందుకే నిన్ను అసలు పట్టించుకున్నట్టు ఉండేవాడిని. అప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ టైం నా వెనకే ఉంటావు కదా అనే స్వార్థం వల్ల. ఎప్పుడైతే అమ్మ నీ మెడలో తన తాళిని తీసి వేయమని చెప్పిందో అప్పుడే అర్థమైంది అమ్మ తన కోడలిగా కోరుకుంది నిన్నే అని. వాళ్ళు కష్టపడి కట్టిన ఇంటినే వదులుకోలేని వాడిని, వాళ్ళు నా లైఫ్లో ఉండాలి అని కోరుకున్న అమ్మాయిని నువ్వు, నిన్నెలా వదులుకుంటాను? నువ్వు బాధపడితే నా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నువ్వు నవ్వితే ఆ నవ్వుని చూస్తూ ఉండిపోయేవాడిని. అన్నింటికన్నా మించి నువ్వు నాకు ఇది అని దేనితోనూ పోల్చి చెప్పలేనమ్ము. ఎందుకు అని అడగకు. మేబీ దేవుడు మనిద్దరికీ ముందే రాసిపెట్టి ఉండొచ్చు. కానీ నువ్వు నాకు ఏంటి అంటే నా ప్రాణం అని చెప్తాను. ప్రాణం లేకుండా ఎవరైనా ఉండగలరా? నువ్వు లేని నేను కూడా అంతే అన్నాడు హర్షి చేతులను ముద్దు పెట్టుకుంటూ.
ఇద్దరి కళ్ళలో నుండి నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఇప్పటి వరకు తమకున్న భయాల వల్ల వారి మనసులోనే అణిచిపెట్టుకున్న బాధని మొత్తం కన్నీళ్ల రూపంలో వదిలేస్తూ ఒకరినొకరు కౌగులించుకుని ఉండిపోయారు. ఎక్కడ వదిలితే ఇదంతా కల అయిపోతుందేమో అనిపించింది ఇద్దరికీ. చాలాసేపటికి హర్షిని వదిలాడు రిషి. హర్షి మాత్రం వదలకుండా పట్టుకునే ఉంది. మళ్ళీ తన చుట్టూ చేతులు వేసి అమ్మూ అని ప్రేమగా పిలిచాడు. రిషి గుండె మీద తల వాల్చి కళ్ళు మూసుకుని ఉన్న హర్షి కళ్ళు తెరవాలని ఉంది, కానీ తెరిస్తే ఎక్కడ నిజం కాకుండా పోతుందో అని భయంగా ఉంది బావా. పిచ్చి అమ్ము, ఇది కల కాదు నిజమే, కళ్ళు తెరువు అన్నాడు రిషి. నిజంగా అంటూ కళ్ళు తెరిచి తననే నవ్వుతూ చూస్తున్న రిషిని చూసి ఒక్కసారిగా సిగ్గు ముంచుకొచ్చింది హర్షికి. రిషిని వదిలి అక్కడి నుండి జంప్ అయిపోవాలని వెనక్కి తిరిగి ఒక అడుగు వేసిన హర్షిని వెనక నుండి ఒడిసి పట్టుకున్నాడు రిషి. హర్షి గుండె వేగం పెరిగింది. వదులు బావా అంది అతి కష్టం మీద ఒక్కో పదం పలుకుతూ. వదలాలి అనిపించట్లేదమ్ము అన్నాడు హర్షి భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుని తన గుండె మీద చెయ్యేసుకుని. ఇంకాసేపు నువ్వు నన్ను ఇలాగే పట్టుకుని ఉంటే నా గుండె ఆగిపోతుందేమో అన్న భయం వేస్తోంది బావా అంది హర్షి. తన మాటకి హర్షిని వదిలి తన వైపుకు తిప్పుకుని హర్షిని చూశాడు కోపంగా. ఊపిరి కూడా వేగంగా తీసుకుంటున్న హర్షిని చూసి, ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు. హా బావా, ఒకే రోజు ఇవన్నీ తట్టుకోవాలంటే కష్టం, నాది అసలే వీక్ హార్ట్, చూడు ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో అంది రిషి చెయ్యి తన గుండె మీద పెట్టుకుంటూ. నిజమే, నా టచ్ ఏదో నీకు కొత్త అయినట్టు అలా అయిపోతున్నావేంటి అని అడిగాడు. టచ్ పాతదే అయినా ఇప్పుడున్న ఫీల్ వేరు కదా బావా అంది చిన్నగా నవ్వుతూ. నువ్వు సిగ్గుపడటం ఫస్ట్ టైం చూస్తున్నా అమ్ము అన్నాడు రిషి ఆశ్చర్యంగా చూస్తూ. నేను చూస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది బావా అంది హర్షి. మాటకి మాట బాగానే మాట్లాడుతున్నావు కదే, ఇంకేంటి అని అడిగాడు రిషి. నువ్వు గమనించలేదు, నేను తలదించుకుని మాట్లాడుతున్నాను, నీ కళ్ళలోకి చూడాలంటే ఏదో తెలియని కంగారు వచ్చేస్తోంది అంది హర్షి. ఏది ఒకసారి నా వైపు చూడు అన్నాడు రిషి. లేదు బావా, నేను చూడలేను అంది కళ్ళు మూసుకుని. ఇన్ని రోజులు లేని సిగ్గు ఇప్పుడెందుకు, ఒక్కసారి చూడువే అంటూ హర్షి గడ్డం కింద చెయ్యి పెట్టి పైకి లేపాడు. తలెత్తి రిషి కళ్ళలోకి చూసింది.
నువ్వెప్పుడు నన్ను
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడాలి, అటు ఇటు చూస్తూ మాట్లాడకూడదు. ముఖ్యంగా తల దించుకుని నా ముందు అస్సలు ఉండకూడదు, అర్థమైందా అన్నాడు రిషి. మామూలుగా రిషి ఏం చెప్పినా తల ఊపే హర్షి రిషి కళ్ళలోకి చూస్తూ అలాగే అని తలూపింది. గుడ్, సరే ఇప్పుడు నాకు ఒక ముద్దు పెట్టు అన్నాడు రిషి.
అలాగే అంటూ తల ఊపి ముందుకు వచ్చి అప్పుడు బల్బు వెలిగి ఏమడిగావు అంది నొసలు చిట్లించి. నీకు వినపడింది కదా అన్నాడు కనుబొమ్మలు ఎగరేసి నవ్వుతూ. లేదు వినిపించలేదు అంటూ వెళ్ళిపోవడానికి చూస్తున్న హర్షి చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, కాసేపు ఉండమ్ము అన్నాడు బ్రతిమలాడుతున్నట్టుగా. నీకు దగ్గరగా ఉంటే నాలో ఏవేవో చేంజెస్ వస్తున్నాయి, ఇవన్నీ ఇంతకు ముందు లేవు, ఇప్పుడు ఎందుకో నాకు తెలియట్లేదు, అందుకే ఇందాకటి నుండి వెళ్ళడానికి చూస్తున్నాను అంది హర్షి. హర్షి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, అప్పుడప్పుడు నాకు నీలో అమ్మ కనిపిస్తుంది అమ్ము, నా మీద నువ్వు చూపించే కేరింగ్ నాకు అమ్మని గుర్తు చేస్తూ ఉంటుంది, నేను ఇప్పుడు తనని చాలా మిస్ అవుతున్నాను అంటూ హర్షిని బెడ్ మీద కూర్చోపెట్టి తన ముందు మోకాళ్ళపై కూర్చుని, కాసేపు నీ ఒడిలో పడుకోవచ్చా అని అడిగాడు రిషి. అతను అడిగిన విధానానికి హర్షి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ప్రేమగా రిషి చెంప నిమిరి ఒళ్ళో పడుకోపెట్టుకుని తల నిమురుతూ ఉంది. హర్షి చేతిని గుండెకు హత్తుకుని మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు రిషి. పడుకున్న రిషినే మురిపెంగా చూస్తూ నుదుటిన ముద్దు పెట్టి, మాటల్లో చేతల్లో ఎంత పెద్దరికంగా కనిపిస్తావో, నీలో ఇంకా చిన్నపిల్లాడు అలాగే ఉన్నాడు బావా అంటూ గడ్డం పట్టుకుని అటు ఇటు ఊపుతూ బుగ్గ మీద ముద్దు పెట్టింది హర్షి. చాలాసేపటి నుండి ఇద్దరు కిందకి రాకపోవడంతో ఏమైందో అంటూ పైకి వచ్చిన చారు బెడ్కి ఆనుకుని కళ్ళు మూసుకుని ఉన్న హర్షిని, హర్షి ఒళ్ళో పడుకున్న రిషిని ముచ్చటగా అలా చూస్తూ ఉండిపోయింది. ఎంత బాగున్నారు ఇద్దరు. దేవుడా, వీళ్ళిద్దరిని ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉంచు, ఎలాంటి చెడు కళ్ళు వీళ్ళిద్దరి మీద పడకూడదు అంటూ చేత్తో మెటికలు విరిచి డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోయింది చారు. చారు కిందకి వెళ్ళేసరికి ఆకాష్ హాల్లో సోఫాలో కూర్చుని ఉన్నాడు. తన్ని చూసి ఇతనితో మనకెందుకులే అని వెళ్ళిపోతున్నదల్లా ఆగి, ఎంతైనా రిషి హర్షి కలవాలి అని నాకంటే ఎక్కువగానే కోరుకున్నాడు కదా, వెళ్ళి చెప్దాం అనుకుని ఆకాష్ దగ్గరికి వచ్చింది చారు. తను వచ్చింది తెలిసినా తలెత్తి పైకి చూడలేదు ఆకాష్. వీడికి పొగరు మామూలుగా లేదు అనుకుని హలో మిస్టర్ అని పిలిచింది. నార్మల్గా తలెత్తి ఏంటి అన్నట్టుగా చూశాడు ఆకాష్. నేనొచ్చింది తెలిసి కూడా మాట్లాడకుండా ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అడిగింది చారు. నేను మాట్లాడి నీకు ఇరిటేషన్ తెప్పించడం ఎందుకని కామ్గా ఉన్నాను, అంతేకాని తమరంటే లెక్క లెక్క కాదు మేడం అన్నాడు అడ్డంగా తల ఊపుతూ. పొగరు అంది చారు. చిన్నగా నవ్వి, మీరు ఎలా అనుకున్నా నాకు ప్రాబ్లం లేదు మిస్ అంటూ లేచి వెళ్ళబోతున్న ఆకాష్కి చెయ్యి అడ్డుపెట్టి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగింది చారు. తల తిప్పి చారుని చూసి ఎలా ఉన్నాను అని అడిగాడు ఆకాష్. డల్గా ఏదో కోల్పోయినట్టు.
ఈ ప్రపంచంలో మనిషి డబ్బు లేకపోయినా బ్రతకగలడేమో కానీ ప్రేమ లేకుండా బ్రతకలేడు. నాకు తెలిసి ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా అలా ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు మనుషులు కాదు, ఖచ్చితంగా మిషన్లు అయి ఉంటారు అంటూ వెళ్ళిపోతున్న ఆకాష్ చెయ్యి పట్టుకుని నాతో రా అంటూ రిషి రూమ్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అన్నాడు ఆకాష్ చారు చేతిని విడిపించుకుని. ఒకసారి లోపలికి చూడు, సర్ప్రైజ్ అవుతావు అంది నవ్వుతూ. రిషి రూమ్ డోర్ కొద్దిగా తెరిచి ఆకాష్ ఒకసారి లోపలికి తొంగి చూసి, ఇందుకేనా నన్ను హడావిడిగా తీసుకొచ్చావు అని అడిగాడు. అదేంటి నీ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు, వాళ్ళని చూసి షాక్ అవుతామనుకుంటే? షాక్ అయ్యేవాడినే నీలా వాళ్ళు ఎప్పుడు కలుస్తారా అని ఎదురు చూసుంటే. అంటే నువ్వు వాళ్ళిద్దరూ కలవాలి అని కోరుకోలేదా? కోరుకున్నాను, కానీ వాళ్ళిద్దరూ ఎప్పటికైనా వారి డిస్టర్బెన్స్ని క్లియర్ చేసుకుని కలుస్తారని నాకు ముందే తెలుసు. నువ్వేమైనా దేవుడివా ముందే ఊహించడానికి? అయినా నీతో నాకేంటి అని వెళ్ళిపోతున్న చారు చెయ్యి పట్టుకుని ఆపి గోడకి లాక్ చేశాడు. ఓయ్, ఏం చేస్తున్నావు నువ్వు అంది కోపంగా. ఒక్క నిమిషం మాట్లాడాలి అందుకే. దానికి అడగొచ్చు కదా, ఇలా చెయ్యాలా అంది చిరాగ్గా. సారీ, వెళ్ళిపోతున్నావన్న కంగారులో అంటూ చారుకి దూరం జరిగాడు. ఆగోరించావులే, ఇప్పుడు చెప్పు అంది చేతులు కట్టుకుని. ఇందాక నేను డల్గా ఉన్నానని నీకెలా తెలిసింది? ఇదొక ప్రశ్న అన్నట్టుగా చూసి, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగుతూ ఉంటావు కదా, ఇందాక నన్ను చూసినా కూడా ఏం మాట్లాడలేదు, అందుకే అడిగాను. కానీ నేనలా ఉంటే నీకెందుకు? I mean నేనంటే నీకు ఇష్టం ఉండదు కదా, రోజు చూస్తున్నా కదా. అది కాక నువ్వు రిషి తమ్ముడివి, ఆ కన్సర్న్తోనే అడిగాను, అంతకన్నా ఏం లేదు. నేనేదో ఉంది అని అనలేదే అన్నాడు ఆకాష్ నవ్వుతూ. ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావంటే నీ ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియదా? ఓ అలాగా అంటూ దగ్గరికి వస్తున్నాడు ఆకాష్. అతన్ని చూసి కంగారుగా, హేయ్ ఏంటి దగ్గరికి వస్తున్నావు? యాక్చువల్లీ అంటూ ఇంకాస్త ముందుకు వచ్చి చారు నుదుటి మీద కొట్టాడు. సచ్చినోడా అని తిడుతున్న చారు నోటికి చెయ్యి అడ్డు పెట్టి ష్ అంటూ చారు నుదురుకే అంటుకుపోయిన దోమని తీసి చూపించాడు. అందరూ ఒకేలా ఉండరు మేడం, అపార్థం చేసుకోవడానికైనా అర్థం ఉండాలి అంటూ రెండు అడుగులు వెనక్కి వేశాడు ఆకాష్. అయిపోయిందా? తమరు మాట్లాడాల్సింది ఇంకేమైనా ఉందా అని అడిగింది చారు. చారు కళ్ళలోకి సూటిగా చూస్తూ I love you అని చెప్పాడు ఆకాష్. ఏంటి అంది చిరాగ్గా ఫేస్ పెట్టి. వినపడి అడుగుతున్నావా లేదా నా నోటి నుండి ఇంకోసారి వినాలని అడుగుతున్నావా అన్నాడు ఆకాష్ నవ్వుతూ. చారు సమాధానం చెప్పకుండా నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతున్న చారుని చూసి, నువ్వింకా నా లవ్కి ఎస్ are no చెప్పలేదు అన్నాడు గట్టిగా. నా ఆన్సర్ ఏంటో నీకు తెలుసు, పోనీలే ఏడుస్తావని పైకి చెప్పట్లేదు, నాతో నో అనిపించుకోవాలని అంత ఆశగా ఉందా అంది కింద నుండి ఆకాష్ని చూస్తూ.
నాకు నో చెప్పడానికి అంత ఆలోచిస్తున్నావంటే ఇదేదో ఆలోచించదగ్గ విషయమే అన్నాడు ఆకాష్ ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి. హలో మిస్టర్, అంత ఊహించుకోకు. నువ్వంటే నాకు ఎప్పుడూ ఉండే ఫీలింగ్ ఒకటే, I hate you అంతే. స్టెప్స్ దిగి వస్తూ, ఏమో ఎవరికి తెలుసు, నువ్వు నో నో అంటూనే ఏదో ఒక రోజు ఎస్ అంటావేమో. నిన్న మొన్నటి వరకు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండే మనం ఇప్పుడు ఒకే ఇంట్లో చుట్టాల్లా ఉండట్లేదా? అలాగే నీకు నా మీద హేట్ కూడా ఏదో ఒక రోజు లవ్గా మారిపోతుంది. అప్పటి వరకు నేను వెయిట్ చేస్తా అన్నాడు చారు దగ్గరికి వచ్చి. ఆ క్షణం అతని కాన్ఫిడెన్స్ చారుకి నచ్చింది. ఏం మాట్లాడకుండా ఆకాష్ని చూస్తూ ఉండిపోయింది. తనని రెప్ప వేయడం మర్చిపోయి మరీ చూస్తున్న చారు ముందు చిటికేసి, హలో మేడం, ఏ లోకంలోకి వెళ్ళిపోయావు అంటూ పిలిచాడు ఆకాష్. అతని మాటలకి స్పృహలోకి వచ్చిన చారు ఒక్క క్షణం తనేం చేసిందో గుర్తు తెచ్చుకుని, వామ్మో చూస్తుంటే వీడు మాయలోడులా ఉన్నాడు, నన్ను ట్రాప్ చేస్తున్నాడు, చచ్చినా వీడి మాయలో పడకూడదు అనుకుని గుడ్ నైట్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళబోయింది చారు. హే చింతపండు అని పిలిచాడు చిన్నగా. వెనక్కి తిరిగి ఏంటి అని అడిగింది. అది ఒకటి అడుగుతాను, ఏమనుకోవుగా అన్నాడు మొహమాట పడుతూ. వీడేంటి అంత మొహమాట పడుతున్నాడు అంటే ఏదైనా అడగకూడనిది ఏమైనా అడుగుతాడా అనుకుంటుంది. ఓయ్ ఏంటి ఏం మాట్లాడావు, ముందు ఏంటో చెప్పు, తర్వాత అనుకోవాలో లేదో ఆలోచిస్తా. నాకు చాలా ఆకలిగా ఉంది, ప్లీజ్ నా కోసం వంట చేయవా అన్నాడు ప్లీజ్. ఇంకా దీనికా ఇంత బిల్డప్ ఇచ్చావు, అంత ఆకలేస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చుగా. నాకు బయట ఫుడ్ తినడం అలవాటు లేదు అందుకే అన్నాడు నసుగుతూ. ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంది, కిచెన్లోకి రా వేసి పెడతా అని సీరియస్గా చెప్పి వెళ్ళింది. Thank you, నువ్వు నిజంగా బంగారానివి అన్నాడు చేత్తో దిష్టి తీసేస్తూ. వెళ్తున్నదల్లా ఆగి ఇవే తగ్గించుకుంటే మంచిది అంటూ కిచెన్లోకి వెళ్ళింది. దేవుడా, ఈ పిల్లకి ఫీలింగ్స్ అనేవి పెట్టడం మర్చిపోయినట్టున్నావు, పొగడ్తని కూడా తీసుకోవట్లేదు స్వామి, త్వరగా తన మనసు కరిగేలా చెయ్యి, మరీ బండరాయిలా ఉంది, నా వల్ల కావట్లేదు అని పైకి చూస్తూ మొక్కుకుంటున్నాడు. గాల్లో దండాలేం పెడతావు కానీ వచ్చి తిను అంటూ కిచెన్లో నుండి వినిపించింది చారు గొంతు. హా వస్తున్నా అంటూ వెళ్ళాడు ఆకాష్. ఇక్కడ మన రిషి హర్షీలు. మధ్యరాత్రిలో మెలకు వచ్చింది హర్షికి. తన ఒళ్ళో చిన్న పిల్లాడిలా పడుకున్న రిషిని చూసి ఇంతకుముందు తమ మధ్య జరిగిన సంఘటనలు అన్నీ కళ్ళ ముందు మెదిలాయి హర్షికి. ఒక్కసారిగా జరిగిందంతా కళ్ళేమో అన్న అనుమానం వచ్చింది తనకి. వెంటనే తనని తను గట్టిగా గిచ్చుకుంది. నొప్పి తెలిసింది.
అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని రిషి తల నిమురుతూ గాయమైన తన చేతిని తీసుకుని ముద్దు పెట్టి బెడ్కి కాస్త దూరంలో పడి ఉన్న గాజు పెంకులని క్లీన్ చేద్దామనుకుని రిషిని పక్కకి జరిపి బెడ్ మీద పడుకోబెట్టింది. మెల్లగా లేచి జాగ్రత్తగా నడుస్తూ గాజు పెంకులన్నీ తీసేసి ఎక్కడ చిన్న ముక్క కూడా లేకుండా క్లీన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి రిషి పక్కన కూర్చుని తననే చూస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత నీకు ఇంత దగ్గరగా ఉంటే అమ్మ నాన్నతో ఉన్నంత హాయిగా ఉంది బావా. అసలు గుర్తు తెచ్చుకోవాలి అనుకున్నా ఇంకేం గుర్తు రావట్లేదు. ఇన్ని రోజులుగా మోస్తున్న భారమంతా ఒక్కసారిగా తేలిపోయింది. మనసంతా తేలిగ్గా ఉంది. ఇదంతా నీ వల్లే అంటూ రిషి నుదుటిన ముద్దు పెట్టి, నాకిప్పుడు లైఫ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనిపిస్తుంది బావా. అప్పుడేనా? లైఫ్ ఇంకా చాలా ఉంది అమ్ము అన్నాడు రిషి కళ్ళు మూసుకుని. బావా నువ్వు పడుకోలేదా? నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తున్నావా అంది రిషి వీపు మీద కొడుతూ. నేనెప్పుడో లేచాను, ఏం చెప్తావా అని వింటున్నాను అన్నాడు కళ్ళు తెరిచి. ఇంక చెప్పడానికి ఏముంది, నీకు అంతా చెప్పేశాను కదా అంది చిన్నగా. అంతేనా, ఇంకేం లేదా అని అడిగాడు కనుబొమ్మలు ఎగరేస్తూ. నువ్వు అలా చూడకు బావా, నాకు సిగ్గేస్తుంది అంది హర్షి మెలికలు తిరుగుతూ. ఇప్పుడు నేనేం చేశానే, చూడటం కూడా తప్పేనా అన్నాడు రిషి. నేను నా రూమ్కి వెళ్ళి పడుకుంటాను అంటూ బెడ్ దిగబోయింది. కదిలా వెంట చంపేస్తాను అంటూ హర్షి చెయ్యి పట్టుకుని లాగాడు. ఆ ఫోర్స్కి వెళ్ళి రిషి గుండె మీద వాలిపోయింది. నోరు మూసుకుని ఇక్కడే పడుకో అంటూ హర్షి చుట్టూ చేతులు వేశాడు. బావా నేను పక్కన పడుకుంటాను అంటూ లేచి రిషికి కాస్త దూరం జరిగి దుప్పటి ముసుగు పెట్టేసింది. ఎప్పుడూ లేనిది ఇంతలా సిగ్గుపడుతున్నావేంటే అంటూ పక్కకి తిరిగి పడుకున్నాడు రిషి. రిషి పడుకున్నాడో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి దుప్పటి కళ్ళ వరకు ఓపెన్ చేసి చూసింది. అప్పటికే తను కళ్ళు మూసుకుని ఉన్నాడు. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని రిలాక్స్ అయ్యి పడుకుంది హర్షి. ఈడియట్, ఇప్పుడే ఇలా సిగ్గుపడితే రేపు కాపురం ఎలా చేస్తుందో అనుకుని వేరే వైపుకు తిరిగి పడుకున్నాడు రిషి. ఇక్కడ విలన్స్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి. అర్ధరాత్రి అవుతున్నా ఇంకా తాగడంలో మునిగిపోయిన గోవింద్ అవినాష్లని డిస్టర్బ్ చేస్తూ అక్కడికి వచ్చి కూర్చున్నాడు ఒక వ్యక్తి. తాగిన మత్తులో తూలుతూనే, హే ఎవరు నువ్వు, ఎంత ధైర్యం ఉంటే మా ముందే కూర్చుంటావు అంటున్నాడు అవినాష్. గోవింద్ మాత్రం ఆ వచ్చిన వ్యక్తి ఎవరో పోల్చుకోవటానికి మత్తు వల్ల మూసుకుపోతున్న కళ్ళు విప్పార్చి మరీ చూస్తున్నాడు. అతను ఏం మాట్లాడకుండా మందుని గ్లాస్లో పోసుకుని వారితో కలిసి తాగడం మొదలుపెట్టాడు. అవసరమైనప్పుడు తప్ప మిగతా టైంలో బ్రెయిన్ వాడని అవినాష్ ఖాళీ అయిన మందు సీసాని తిప్పి పట్టుకుని ఎదురుగా కూర్చున్న వ్యక్తి తల మీద కొట్టే లోపు, అవినాష్ చంప చల్లు మంది. కొట్టింది ఎవరా అని చూస్తే గోవింద్. దెబ్బకి తాగింది దిగి కళ్ళు బైర్లు కమ్మాయి అవినాష్కి. అన్నయ్యా అన్నాడు చెంప మీద చెయ్యి పెట్టుకుని. ఎంత తాగితే మాత్రం ఎదురుగా ఎవరుంది చూసుకోవా, చిన్న పెద్ద తేడా తెలియట్లేదా అన్నాడు గోవింద్. అప్పుడు తల తిప్పి చూశాడు అవినాష్. తాపిగా కూర్చుని మందు సిప్ చేస్తున్న అతన్ని చూసి సారీ తప్పైపోయింది అన్నాడు. చేసింది చాలు, ఇంకా కూర్చో అని గోవింద్ అనడంతో ఇంతకు ముందు తను చేసిన ఓవర్ యాక్షన్ తలుచుకుని ఇబ్బందిగా తలదించుకుని కూర్చున్నాడు. ఎప్పుడో కానీ రారు మహానుభావులు, ఈరోజేంటి మా మీద దయ చూపించారు అని అడిగాడు గోవింద్. దయ చూపలేదు, అవసరం నాది కాబట్టి వచ్చాను అన్నాడు ఆ వ్యక్తి. మీలాంటి పెద్దవాళ్ళకి మాతో ఏం అవసరం వచ్చిందో, మీకు సాయం చేసేటోళ్ళమా అన్నాడు గోవింద్. సాయమా? అది కూడా మిమ్మల్ని? అలాంటివి నా నుండి అస్సలు ఊహించుకోకండి. మీలాంటి వెన్నుపోటుదారుల దగ్గర చేతులు చాచిన రోజు నేను పాతాళానికి పడిపోయినట్టే. చావనైనా చేస్తాను కానీ మీలాంటి వాళ్ళ దగ్గర చేతులు చాచను అన్నాడు అతను గర్వంగా. మరి తమరు ఇక్కడికి ఎందుకు విచ్చేశారో కారణం ఇంతవరకు చెప్పలేదు అని అడిగాడు గోవింద్. కారణం రిషి అన్నాడు అజ్ఞాత వ్యక్తి. రిషినా? వాడు మిమ్మల్ని ఏం చేశాడు అని అడిగాడు అవినాష్. రిషి ఆస్తులన్నీ మీరు లాక్కుని తన్ని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది, అందుకే ఒకసారి మిమ్మల్ని పలకరిద్దామని వచ్చాను అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. అవి మా ఆస్తులు, వాడి అమ్మ నాన్న ఉన్నప్పుడే మాకు అమ్మేశారు. ఆ విషయం వాడు తీసుకోలేక ఇంకా ఆస్తులు వాడివే అని కోర్టులో కేసు వేశాడు. కష్టపడి కొనుక్కున్నాం, ఎంత మా అన్న కొడుకైనా మా కష్టార్జితాన్ని అలా ఎలా వదిలేస్తాం అన్నాడు గోవింద్. మీ కష్టార్జితం? అవునరా, మీరెంత కష్టపడి మనుషుల ప్రాణాలు తీసి సంపాదించారో నాకు తెలియదు అనుకున్నారా? మర్యాదగా వాడి ఆస్తులు వాడికి అప్పచెప్తే మంచిది, లేదంటే అసలు మీ చేతికి ఆస్తులు ఎలా వచ్చాయో, వాటి కోసం మీరు చేసిన దారుణాలు, యాక్సిడెంట్లు అన్నీ బయటకు తీశాను అన్నాడు టేబుల్ మీద బలంగా గుద్దుతూ. ఏంటండి, మేమేదో వాడి అమ్మ నాన్నని యాక్సిడెంట్ చేసి చంపేసి వాడి ఆస్తులన్నీ మోసం చేసి కాజేసినట్టు అలా మాట్లాడుతున్నారు అన్నాడు గోవింద్ బకాయిస్తూ. అదే నిజం కాబట్టి నా దగ్గర మీరే యాక్సిడెంట్ చేయించినట్టు సాక్ష్యాలు ఉన్నాయి. వాటిని తీసుకెళ్లి రిషి చేతికి ఇస్తే వాడి చేతిలో మీ భవిష్యత్ ఏంటి అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. సాక్ష్యాలా? అసలు మేము చేస్తే కదా మీరు నిరూపించడానికి అన్నాడు గోవింద్ నవ్వుతూ. సరే, మీకు నమ్మకం కుదరాలి కదా అంటూ ఫోన్లో ఒక వీడియో ఆన్ చేసి చూపించాడు. అది చూడగానే గోవింద్, అవినాష్ గుటకలు మింగుతూ చెమటలు కక్కారు. వీడియో ఆఫ్ చేసి ఇప్పుడు చెప్పండి, చేతులెత్తి ఆ వ్యక్తికి దండం పెడుతూ, ఇప్పుడు మేమేం చేయాలో చెప్పండి, చేస్తాం అన్నారు గోవింద్, అవినాష్.
నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా కళ్ళు తెరిచిన రిషి తనని బల్లిలా అతుక్కుని పడుకున్న హర్షిని చూసి, రాత్రంతా సిగ్గుపడింది, ఇప్పుడు కాళ్ళు చేతులు అన్నీ నా మీద వేసి పడుకుంది, అసలు దీన్ని ఏమనాలి అనుకుంటూ హర్షిని పక్కకి పడుకోబెట్టి నుదుటిని ముద్దు పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చి జిమ్ చేస్తున్నాడు. గాఢ నిద్రలో ఉన్న హర్షి ఒక్కసారిగా నో అంటూ లేచి కూర్చుంది. ఫాస్ట్గా హర్షి దగ్గరికి వచ్చి తనని పట్టుకుని, అమ్మో ఏమైందే అని అడిగాడు. బావా ఈరోజు నా రిజల్ట్స్ బావా అంది కంగారుగా. ఫూ, కంగారు పెట్టావు కదే, బాగానే రాసి ఉంటావు కదా, ఇంకెందుకు టెన్షన్? నాకేం టెన్షన్ లేదు బావా, కానీ రిజల్ట్స్ వచ్చినా నేను మర్చిపోయి చూసుకోకపోవడం వల్ల మళ్ళీ అదే ఇయర్లో ఉంచినట్టు కల వచ్చింది అని చెప్పింది కళ్ళు తిప్పుతూ. నీ నువ్వేమైనా ఎల్కేజీ యూకేజీ స్టూడెంట్వా అంటూ తల మీద కొట్టాడు రిషి. అలా వచ్చింది బావా, నేనేం చేయను అంది కొట్టిన దగ్గర రుద్దుకుంటూ. సరే నేను ఆకాష్కి చెప్తాను, వాడు నీ రిజల్ట్ చూస్తాడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు పో అన్నాడు రిషి. అలాగే బావా అంటూ బెడ్ దిగి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. హాల్లో కూర్చుని టీవీ చూసిన ఆకాష్ని చూసి, ఏరా అక్కుపక్షి, మన రిజల్ట్స్ వచ్చాయా అంది కాలు మీద కాలు వేసుకుని ఆకాష్ ఎదురుగా కూర్చుని. అవి ఎగ్జామ్ రిజల్ట్స్ తల్లి, ఎగ్జిట్ పోల్స్ కాదు, ఒక టైంలో రిలీజ్ చేస్తారు, వెయిట్ చేయి అన్నాడు ఆకాష్. ఏదైనా రిజల్టే కదరా అంటూ తను కూడా ఆకాష్తో టీవీ చూస్తోంది. ఈలోగా రిషి ఆఫీస్ కని రెడీ అయ్యి కిందికి వచ్చాడు. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళబోతున్న రిషిని అన్నయ్య అంటూ పిలిచాడు ఆకాష్. వెనక్కి తిరిగి ఏంట్రా అన్నాడు రిషి. అదే ఈరోజు ఈ థింకర్ దాని రిజల్ట్స్ కదా, కాసేపట్లో వచ్చేస్తాయి, ఎలాగో ఆఫీస్కి ఇంకొంచెం టైం ఉంది కదా, నువ్వు కూడా ఉండన్నయ్యా అన్నాడు ఆకాష్. ఏంట్రోయ్ ఈ మధ్య సెంటిమెంట్తో కొడుతున్నావు, అది నేర్పించిందా అన్నాడు రిషి వెనక్కి వస్తూ. రిషిని చూసి మూతి తిప్పి ఆకాష్ దగ్గరికి వచ్చి, thank యూరా అక్కుపక్షి, ఇన్ని రోజులకి నాకు పనికొచ్చే ఒక్క మంచి పని చేశావు అంది భుజం తడుతూ. నువ్వు మరీ ఫీల్ అవుతున్నావు కానీ అదేం college first class first student కాదురోయ్, గుర్తుపెట్టుకో అన్నాడు రిషి సోఫాలో కూర్చుంటూ. నేనేం చెప్పుకోవట్లేదులే క్లాస్ ఫస్ట్ అని అంది హర్షి మూతి ముడుచుకుని. హర్షి రిజల్ట్స్ అంట హిట్ చేస్తుందో ఫట్ చేస్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.